జై శ్రీరామ్. రాముడు కూడా తెలుసా మీరు? ఎంత ఇన్ని కోట్లతోటి రామాలయాన్ని భవ్యంగా నిర్మించిన ప్రధానమంత్రి గారు. రాముడిని ఒక్కసారి నోరారా చెవులు మొత్తం ఈ ఊరు మొత్తం వినపడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతాకి, భారత్ మాతాకి. బోర నరసింహ గౌడ్ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం. నరసింహ గౌడ్ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం. బోర నరసింహ గౌడ్ గారిని. నలుగురే వ్యక్తులమ్మా. ఇప్పుడు నిజంగా కడుపు నిండింది నాకు. పొద్దున ఆయన టిఫిన్ సరి పెట్టలేదు, ఇప్పుడు నిండింది మంచిగా. మనందరం కలిసి ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఆ రాముల వారి కోసం, రేపు కట్టే శివాలయం కోసం ఈ అందరం కలిసి మనం ఓటేస్తే నరసయ్య గౌడ్ గారు పార్లమెంటుకు పోతారు. ఇందాక అన్నగారు చెప్పారు, ఇక్కడ సమస్యలన్నీ తీరాలంటే యా డెబ్బై సంవత్సరాలుగా మనల్ని అణచివేసి డబ్బులు తిని ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ పందికొక్కులాగా పందికొక్కులాగా మేసి మనల్ని అప్పుల బాధలో పెట్టిన కాంగ్రెస్ పార్టీకి మనం సరైన బుద్ధి చెప్పే టైము ఆసనమైంది. మీ అందరు నిజంగా మీ అందరూ కూడా ఒక్కసారి భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే మన ఓటు వేసి గౌడ్ గారిని, నరసయ్య గౌడ్ గారిని పార్లమెంట్కి అందరికీ పంపిద్దామని ఇస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పులిపలుకుల గ్రామానికి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. భారత్ మాతకి జై.